మేడం, అంటే ఇప్పుడు ఒక ఈసీ మెంబర్గా కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా, మామూలు వ్యక్తిగా, అంటే ఇప్పుడు మా ప్రేక్షకులు ఎలా ఉన్నారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడుతున్నాను. 16 ఏళ్ళుగా, అంటే 16 ఏళ్ళ వయస్సు ఉన్నప్పుడు ఇది జరిగినప్పుడు, అప్పటి నుంచే ఈ వేదన అనేది అనుభవిస్తున్నప్పుడు ఎందుకు రేస్ చేయలేదు అనేది చాలా మంది పాయింట్.
అవును. అవును.
సో ఇప్పుడు వచ్చి ఫోక్సో చట్టం కింద నన్ను ఆ కాలంలో చేశారు, అప్పుడు చేశారు అని చెప్పి ఆమె కంప్లైంట్ ఇవ్వడము, ఇప్పుడు వచ్చి అందరూ సపోర్ట్ చేయడము. సో సాధారణ వ్యక్తిగా అసలు మీరేమనుకుంటున్నారు, ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటి అనుకుంటారు?
అవును. ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఇష్టపడిందండి. నేను నా ప్రకారంగా నేను అనుకుంటుంది ఏంటంటే, అది నేను చూడలేదు, ఇష్టపడి ఉండొచ్చు.
ఒక ఈసీ మెంబర్గా ఆలోచించకండి, కామన్గా.
ఒక అమ్మాయిగానే చెప్తున్నాను నేను. కామన్గా అసలు డాన్సర్ కూడా పక్కన పెట్టండి, ఒక అమ్మాయి ఇష్టపడి ఉండొచ్చు. ఓకే, అది మాస్టర్ కూడా ఇష్టపడ్డారో లేదో అదంతా నేను చూడలేదు. బాగానే ఉన్నారు, అండర్స్టాండింగ్ బాగానే ఉంది, మాట్లాడుకుంటున్నారు, షూటింగ్స్ చేసుకుంటున్నారు. మరి ఇంకా ఓకే, ఏదైనా కూడా ఇప్పుడు మాస్టర్ అయినా కూడా ఒక పొజిషన్లో ఉన్నారు. ఒక అమ్మాయి కావాలని బిహేవ్ చేస్తుందంటే ఎవరైనా దూరం పెట్టడానికే చూస్తారు కానీ దగ్గర తీయరు కదండి. ఒక అమ్మాయి వెళ్ళి కావాలని మీద పడ్డం, మాస్టర్ దగ్గర నుంచి ఏదో ఆశించడము. ఆ అమ్మాయి అన్నదండి, నేను విన్నది ఇది, ఆ అమ్మాయి మతం మార్చుకుంటాను, నేను మీ కులంలోకి వస్తాను, పెళ్లి చేసుకుంటాను, ఇలా మాట్లాడడం వల్ల మాస్టర్ దూరం పెట్టిండొచ్చు. ఎందుకంటే ఆయన ఒక ఫ్యామిలీ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఆ విధంగా దూరం పెట్టడం వల్ల అమ్మాయి భరించలేకపోయి ఉండొచ్చు. ఈయన దూరం పెట్టారు, ఆ అమ్మాయికి వర్క్ లేక కొంచెం అన్నిటికీ వర్క్ అన్నిటికీ
సో ఇప్పుడు దూరం పెట్టారు కాబట్టి ఆ అమ్మాయి ఇలా డెసిషన్ తీసుకుంది అనుకుంటున్నారా?
అయిండొచ్చు అనుకోని నేను నా ఒపీనియన్ మాత్రమే అది.
ఓకే.
అలా దూరం పెట్టడం వల్ల అమ్మాయి అప్సెట్ అయ్యి కొంచెం అలా ఏమన్నా చేసిండొచ్చు. ఆ గర్జుతో వెనకాల ఎవరైనా ఉంటే సపోర్ట్ చేసి అలా ఆ విధంగా దొరికిందే కదా ఛాన్స్ అన్నట్టు ఇట్లనే ఇరికిద్దాం అన్నట్టు ఇరికిండొచ్చు. అది కూడా అయిండొచ్చేమో అని నా ఒపీనియన్ మాత్రమే అది.
ఓకే. అంటే మీరు ఇప్పుడు నేను విన్నది శ్రీదేవి గారు డాన్స్ ఇండస్ట్రీలోకి వచ్చి 20 సంవత్సరాలు దాటింది అని చెప్పి చెప్తున్నారు. సో ఈ 20 సంవత్సరాల అనుభవంతో యాజ్ డాన్స్ మాస్టర్గా ఇప్పుడు మీరు డాన్స్ చేస్తున్నారు కాబట్టి మీ అనుభవం ఏంటి ఈ ఇండస్ట్రీకి సంబంధించి? అసలు ఎలా ఉంటుంది, ఏంటి? రావాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా భయం వేస్తుంది. అసలు ఈ మధ్య ఇండస్ట్రీ అని అంటే మొత్తం ఈ తికమక చర్యలు బాగా అవుతున్నాయి, కాంట్రవర్సీ ఎక్కువగా జరుగుతుంది.
అవునవును.
సో ఏమంటారు అసలు ఇండస్ట్రీకి సంబంధించి?
ఇండస్ట్రీ అనేది మన మీదే ఆధారపడి ఉంటుందండి. ఏదైనా మనం చేసే దాని మీదే ఆధారపడి ఉంటుంది. మనం ఎంత పద్ధతిగా వెళ్ళామా, షూటింగ్ చేసుకున్నామా, వచ్చేసామా, ఆ విధంగా ఉంటే బాగానే ఉంటుంది. కొంతమంది ఉంటారు, అందరూ అని చెప్పను నేను. కొంతమంది తొందరగా ఎదగాలి, తొందరగా ఇది చేయాలి, ఒక మంచి స్థాయిలో ఉండాలి అనుకునే వాళ్ళు ఆ అమ్మాయి కూడా అయిండొచ్చేమో. అంటే ఒక టాప్ లెవెల్లో ఉండాలి హీరోయిన్స్. ఇప్పుడు మాస్టర్ ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళతో షూటింగ్ చేశారు, డైరెక్ట్ హీరోయిన్స్ హీరోలతో మాట్లాడుతుంటారు.
అవును.
ఆ అమ్మాయి కూడా ఒక టాప్ పొజిషన్లో ఉండాలనుకొని ఇలా చేసిండొచ్చు అనుకో. మా ఇండస్ట్రీ ఏంటంటే ఇప్పుడు మేము 20 years నుంచి ఉన్నానండి. ఎప్పుడు కానీ నాకు అడగండి కావాలంటే యూనియన్లో ఏ చిన్న ఇది కూడా రిమార్క్ కూడా లేదు.
ఏదైనా మన సైడే ఉంటుంది. మనం ఏదైనా మనం కావాలనుకుంటే కంపల్సరీ ఎదుటి వాళ్ళు ఆశిస్తారు, ఇది ఇస్తే అలా అలా అన్నట్టు మాట్లాడుకోవచ్చు. అంతేగాని ఇండస్ట్రీని ఎప్పుడు తప్పు పట్టకండి. చాలామంది బతుకుతున్నారు ఇండస్ట్రీలో. అవునా? 24 క్రాఫ్ట్స్ ఉంటాయి ఇందులో. మేకప్ డిపార్ట్మెంట్ కానీ, జూనియర్ ఆర్టిస్టులు కానీ, డాన్సర్స్ కానీ, కెమెరా వాళ్ళ సెట్టింగ్స్ చాలామంది ఉన్నారు ఇందులో. ఇండస్ట్రీని ఎప్పుడు తప్పు పట్టకూడదు మనం.
మీకు ఎప్పుడైనా ఇలా కాస్టింగ్ కౌచ్ ఎదురైందా?
ఎప్పుడు లేదండి. నేను ఎందుకండి నైట్ షూటింగ్ చేసి 3 o'clock 2 o'clock అలా వదిలేస్తే నేను ఒక్కదాన్నే బండి మీద వెళ్తాను. నేను బయట కూడా ఇప్పుడు బయట వాళ్ళు అలా ఉంటారు, బయట కూడా మనం ఉండేదాన్ని బట్టినే వాళ్ళు ఎదుటి వాళ్ళు ఉంటారండి. ఇండస్ట్రీ అంటే కాదు, ఇప్పుడు ఇండస్ట్రీ అని పక్కన పెడితే బయట ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ కంప్లైంట్ వీళ్ళందరూ జాబులు చేసే వాళ్ళు ఏ రంగంలో అయినా మన పైనే ఆధారపడి ఉంటుంది.
ఏ రంగంలో అయినా
మన బిహేవింగ్, మన పద్ధతి వల్ల ఉంటే ఎవరు రారు దగ్గరికి. మన పైన డిపెండ్ పెట్టుకొని ఎదుటి వాళ్ళని ఎలా అంటారండి? ఇండస్ట్రీ ఎప్పుడు అలా
మనం ఇచ్చే చనువును బట్టి ఎదుటి వాళ్ళ ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుంది.
100% అది. మనం ఇచ్చే దాన్ని బట్టి మనం చనువుగా ఉన్నంటే వాళ్ళు కూడా చనువుగా. ఇప్పుడు ఎవరు ఊరికే వస్తుంటే ఎవరు వదిలిపెడతారు చెప్పండి?
బట్ ఏదేమైనా సరే ఒక విషయం బయటకు వచ్చింది అంటే, ఒకళ్ళ మీద నెగిటివిటీ అనేది పాస్ అయింది అంటే ఆ తర్వాత ఎంత పాజిటివ్ వచ్చినా సరే అది అసలు చెరిగిపోయింది.
అంటున్నా. ఈ కేసు ఇంత పెద్ద పెట్టారు కదా, ఇప్పుడు ఆయన ఎంత పాజిటివ్గా బయటకు వచ్చినా కూడా ఇదైతే ఉంటుంది కదండి ఒక మచ్చ అనేది. అన్ని ఇయర్స్ 20 years నుంచి కష్టపడిందంతా ఒక రోజులో తీసేసినట్టు లేదు.
అదే కదా. సో ఈ నెగిటివ్ని ప్రేక్షకులు ఎలా తీసుకోవాలి అంటారు? అంటే ఒకళ్ళ మీద నెగిటివ్ వచ్చిందంటే అది అసలు చెరిగిపోదు, అది నాకు బాగా తెలిసిన విషయము. సో చూస్తూ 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 ఎంత పాజిటివ్ వచ్చినా ఏ వాడు అంతేరా
అంతే. ఎవరికైనా అంతే. ఇప్పుడు ఇప్పుడు దొంగ అని ముద్ర పడింది అనుకోండి, దొంగని వాడు ఎంత మంచిగా నిజాయితీగా తెచ్చి ఇచ్చినా కూడా ఆ వస్తువుని వాడు దొంగతనం చేసిన వాడు దొరికిన తెచ్చి ఇచ్చినా కూడా ఏమంటారు, వీడే దొంగతనం చేసింటాడు, వీడే మళ్ళీ తెచ్చిస్తున్నాడా, అదే ఉంటది. కానీ అవి మార్పు పోవాలంటే చాలా కష్టం అండి.
ఏమంటారు ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకోవాలి అంటారు జానీ మాస్టర్ క్యారెక్టర్ని మీ మాటల్లో? ఏదైనా సరే దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి అంటారు?
ఇప్పుడు ఏదైనా కూడా ఇప్పుడు ఎలా రిసీవ్ చేసుకోవాలంటే కొంచెం ఆలోచించాలండి జనాలు కూడా. 4 years నుంచి అమ్మాయి ఖాళీగా ఉండి ఇప్పుడు వచ్చి పెట్టింది కేసు అంటే మాస్టర్ ఎలాంటి వాళ్ళు అప్పుడు అక్కడే అర్థం చేసుకోవాలి. ఇన్ని రోజులు లేని ఇప్పుడు ఎందుకు వచ్చింది బయటికి, పెడితే గిడితే అప్పుడే పెట్టాలి. ఇప్పుడు మనం చిన్నపిల్లలు కూడా చెప్పి పంపిస్తున్నామండి, ఎవరైనా ఎక్కడైనా తాకితే చూడండి చెప్పండి అని. అట్లాంటి చిన్నపిల్లలే చెప్తున్నప్పుడు ఈ అమ్మాయి ఇంత 16 years అంటున్నారు కదా, ఢీ జోడీ చేసిందండి ఆ అమ్మాయి. అందులో ఢీ జోడీ అంటే కపుల్స్ మాత్రమే ఇస్తారు. అంటే ఏంటి 18 జోడీ కాబట్టి 8.
జోడీ కాబట్టి.
మళ్ళీ అప్పుడు ఎలా చేసిందండి, 19లోనే ఏమో చేసినట్టుంది ఢీ జోడీ ప్రోగ్రాము. 16 అంటే అప్పుడు ఇవ్వరు కదా, ఛాన్స్ ఇవ్వరు కదా, లేదమ్మా నువ్వు చిన్నపిల్లవి చేయకూడదని చెప్తారు కదా, మళ్ళీ అక్కడ ఎందుకు చేసింది
అవును, అంటే ఏజ్ ఎక్కువ అని చెప్పి మీ తప్పిదమా అది?
అది అక్కడ తప్పైనా చెప్పిండాలి, లేకపోతే ఇప్పుడైనా తప్పు చెప్తుండాలి. అక్కడ 18 పైన అంటే ఇప్పటికి మేబీ అమ్మాయికి 24, 26 వచ్చింటది. అక్కడైనా అబద్ధం చెప్పిండాలి, ఇక్కడైనా అబద్ధం చెప్పిండాలి. అదొకటి కావాలంటే డీ జోడి వాళ్ళని అడగండి, దానికి మీ ఏజ్ ఉంటుంది నాకు తెలిసి.
ఓకే.
18 పైన ఉంటేనే ఆ డీ జోడి చేపిస్తారు.
ఓకే. సో వాళ్ళ రిసీవింగ్ అనేది కొంచెం టేక్ ఆఫ్ కొంచెం జాగ్రత్తగా చేసుకోండి అంటారు. అండ్ నాకు చిన్న సందేహం ఏంటి అంటే, ఆ అమ్మాయే ఈ మతం అనేది నేను మార్చుకుంటాను మాస్టర్, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్పింది అని చెప్పి కొన్ని కామెంట్స్ చూశాను.
అవును,
సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునవును, ఆ అమ్మాయి మతం మార్చి ఇందాక చెప్పాను కదా మీకు.
అది మీ మాటలు విన్నాను నేను, ఈవెన్ కొంతమంది అనడం కూడా విన్నాను.
మాస్టర్ని ఇష్టపడడం, ఆ అమ్మాయి రివర్స్లో నేను మతం మార్చుకుంటాను అది ఇది అని చెప్పింది, చెప్పడం జరిగింది. ఎవరైనా ఆ అమ్మాయి ఇప్పుడు సుమలత గారికి తెలిసింది, అవన్నీ జరుగుతుంటే ఎలా చూస్తుంటుంది? కొట్టింది అంటున్నారు, అది కొట్టడానికి వెళ్ళినట్టే ఇంటికి వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మాట్లాడడానికనే వెళ్ళారు, ఏదో మాట మాట. ఇప్పుడు కొడితే కూడా తప్పేముందండి? ఇప్పుడు ఒక హస్బెండ్ దగ్గరికి ఇంకో అమ్మాయి వస్తుందంటే ఏ అమ్మాయి ఊరికే ఉంటుంది చెప్పండి? నేనైనా ఊరికే ఉండు, మీరైనా ఊరికే ఉండరు, అవునా? మా ఆయన దగ్గరికి ఇంకో అమ్మాయి వస్తున్నట్టు కొడతారు కంపల్సరీ. ఆ అమ్మాయి కాబట్టి కొట్టి ఊరుకుంది, ఇంకా వేరే వాళ్ళైతే ఇంకేమైనా చేసేవాళ్ళేమో.
మేడం, ఇప్పుడు అంటే మీరు ఒక డాన్స్ ఈసీ మెంబర్గా మీ రూల్స్ ఎలా ఉంటాయి? అంటే ఇదంతా జరిగిన తర్వాత అసలు డాన్స్ అనేది ఏంటి, వీళ్ళ అసోసియేషన్ అనేది ఉంటుంది, దీనికి ఒక రూల్స్ ఉంటాయి అని చెప్పి ఇప్పుడు పాస్ అవుతున్న విషయం. సో అసలు రూల్స్ అనేవి ఎలా ఉంటాయి?
రూల్స్ చాలా కరెక్ట్గా ఉంటాయండి. రూల్స్ ఏంటంటే ఇప్పుడు ఒక మెంబర్కి ఇవ్వాలంటే, దానికి మెంబర్షిప్ ఇవ్వాలంటే ఏజ్ చూస్తాం, హైట్ చూస్తాం, పర్సనాలిటీ చూస్తాం, అన్ని రూల్స్ ఉంటాయి. షూటింగ్స్కి వస్తే కూడా బాయ్స్ ఒక పక్కన ఉంటారు, గర్ల్స్ ఒక పక్కన ఉంటారు. ఎవరైనా తప్పు చేస్తుంటే కంపల్సరీ వాళ్ళని సస్పెండ్ చేస్తారు, చేసి పక్కన పెడతాం, షూటింగ్ చేయనివ్వం, ఫైన్ కూడా వేస్తాం. ఓకే, షూటింగ్స్ అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చేస్తారే కానీ అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే ఉంటుంది. ఇప్పుడు క్యారీవన్స్ ఇవ్వడం కూడా అబ్బాయిలకి సపరేట్, అమ్మాయిలకి సపరేట్. ఓకే, షూటింగ్స్లో కూడా అమ్మాయిలు ఏదో ఇష్టానుసారం ఉండడం కానీ అలా ఉండదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఎవరైనా ధైర్యంగా రావచ్చండి. బయట ఈ చిన్న ఇది జరిగింది కదా అనేసి ఇండస్ట్రీని తప్పు పట్టడం కాదు, అలా ఏం ఉండదు. ఇండస్ట్రీ అనేది మనం ఉండే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా. సో ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ రావచ్చు, అసలు భయపడక్కర్లేదు. చాలా రూల్స్ ఉంటాయి, అన్నిటికీ రూల్స్ ఏదైనా అతిగమించితే దానికి పనిష్మెంట్ కూడా ఉంటుంది, సస్పెన్షన్ అన్నీ ఉంటుంది.
సస్పెన్షన్
ఏదైనా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించండి.
అయ్యో లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ అసోసియేషన్ తరపున మీ రూల్స్ ఏంటి అని చెప్పారు, అండ్ మా అసోసియేషన్ వాళ్ళు కూడా దీని మీద మాట్లాడడం జరిగింది, ఈవెన్ వాళ్ళు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. సో ఇది కూడా అంటే పర్సనల్గా వాళ్ళు చేసిన కుట్ర అని కూడా చాలా మంది అంటున్నారు, ఏమంటారు?
మా అసోసియేషన్ అంటే నాకు అంత ఐడియా లేదండి, అదైతే తెలీదు. కాకపోతే
ఆ అమ్మాయి చేసిన allegations ఏమున్నాయో ఆ ప్రూఫ్స్ ఉన్నాయి మాకు చూపించారు అని చెప్పి
కొంతమంది అలా మాట్లాడుతున్నారు, విన్నాను నేను కూడా. అదైతే కరెక్ట్ కాదు, ఎందుకంటే వాళ్ళు కూడా పక్క నుండి చూడలేదండి ఏది కూడా, వాళ్ళు అలా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు నాకు తెలిసి.
వాళ్ళు వీళ్ళు ట్రావెల్ వేరు, ఈ డాన్సర్స్ వేరు, వాళ్ళు వేరు. ఇప్పుడేదో అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ పెట్టింది కదా అనేసి చూడంగానే నిజాలు ఎలా, ఓకే ప్రూఫ్స్ ఉంటే తీస్తే అది కోర్టే బయట పెడుతుంది కదా, కోర్టులోనే తెలుస్తుంది ఏదైనా. అలా అనేసి మనం నిజాలు తెలియకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఓకే. సో ఆ నెగిటివ్ అనేది పాస్ అయితే అసలు వదలదు.
నిజంగానే అది ఎప్పుడు ఇదే కాదండి, ఎవరికైనా అంతే. ఒకసారి నెగిటివ్ పడిందంటే అది వదలదు. అది చేసే ముందు మనం ఆలోచించుకోవాలి. ఫస్ట్ మా అసోసియేషన్కి వచ్చి మాట్లాడినా ఇది ఇంతవరకు వచ్చిండేది కాదు. చాంబర్స్ వాళ్ళు ఒక 1 వీక్ టైం ఇచ్చారు. ఆ టైం వరకు అన్నా ఉండింటే ఆగేదేమో ఇదంతా. ఇలా ఇంత
టైం ఇచ్చారు అంటే దేనికి ఇచ్చారు?
అదే ఏంటంటే ఇప్పుడు మాస్టర్ గారిని అమ్మాయిని పిలిచి మాట్లాడారు, ఒక టైం తీసుకున్నారు, ఇంకా కొంచెం మాట్లాడదాం అలా ఏంటి అనేసి మాట్లాడదాం అన్నారు. ఆ అమ్మాయి వెంటనే వెళ్ళి కంప్లైంట్ పెట్టడం జరిగింది.
కార్డు కోసం అని చెప్పా లేదా ఈయన మీద ఎలిగేషన్స్?
కార్డు కోసం కాదు, ఈ విషయం గురించి క్లారిటీ లేదు ఇంకా. ఈ విషయం ఇంకా కొన్ని రోజులు 1 వీక్ అలా టైం పెడితే ఏంటని అటు ఇటు క్లారిటీ తెలుస్తుంది కదా.
ఓకే, అసలు నిజం ఎంత, నిజాలు ఎంత ఏంటి అనేది.
నిజమేంటి ఏంటనేది తెలుస్తుంది కదా. ఒక 1 వీక్ టైం పెట్టింటే తెలిసిండేది. ఫస్ట్ అక్కడ తెలుసుకున్న తర్వాత ఓకే, అక్కడ తెలియకపోతే అప్పుడు కంప్లైంట్ చేయాలి, ఏదైనా వెళ్ళాలి. మరి 1 వీక్ టైం ఇచ్చిన తర్వాత ఎందుకు పెట్టినది తెలియట్లేదు.
ఓకే. అండ్ లాస్ట్లీ మేడం, అంటే సార్కి సంబంధించి ఆయన జానీ మాస్టర్ గారు ఎప్పుడు వస్తారు ఏంటి అనేది అసలు తెలియని పరిస్థితిలో ఉన్నాం.
తెలియట్లేదు. అవునండి. అవునండి.
16 ఏళ్ళు కన్సిడర్ చేశారు కాబట్టి సో ఫోక్సో చట్టం కింద ఆయన బెయిలబుల్.
లేదు లేదు. అది ఫోక్సో అనేది నిర్ధారణ అయితే కాదండి. ఎందుకంటే అది ఎప్పుడో జరిగిందో లేదో తెలీదు, ఏం లేదు, అది ఎలా వేస్తారండి ఆ కేసు?
అదే. సో డాన్స్ అసోసియేషన్కి సంబంధించి మీ తరపున ఆ అమ్మాయికి కానీ లేదా డాన్స్ మాస్టర్ కానీ, ఎందుకంటే మాస్టర్ ఎప్పుడు వస్తారు ఏంటి అనేది కూడా క్లారిటీ లేదు. ప్రస్తుతం ఈ అమ్మాయి మీ దగ్గరే ఉంది, దానికి సంబంధించిన ప్రూఫ్స్ మీరు సేకరించడం కానీ, ఇందులో నిజానిజాలంతా అన్నది మీరు కనుక్కోవడం కానీ ఏదన్నా చేశారా? <clears throat> తర్వాత దీని మీద చర్య ఏంటి అంటారు?
ఇప్పుడు ఆ అమ్మాయి నిజ నిజాలు తెలుసుకోవడానికి ఆ అమ్మాయి మా దగ్గర అయితే లేదండి ప్రస్తుతానికి. ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా తెలీదు నాకైతే.
అవును.
ఆ అమ్మాయి ఎక్కడుంది ఏంటని ఇప్పటివరకు ఆ అమ్మాయి మాట్లాడింది చూడలేదు, ఏం లేదు. మేము కూడా అమ్మాయిని ఏం అడగట్లేదు. ఎందుకంటే ఈ కేసు పెట్టినప్పుడు మనం ఏమన్నా అడిగితే బాగుండదు, మరి అది ఎటు పోయి ఎటు వస్తుంది ఏంటనేది మేము ఇంకా లేదు లేదండి, ఇంకా ఏం లేదు.
అంటే అసోసియేషన్ తరపున అంటే ఇన్వాల్వ్మెంట్ ఏముండదా?
మాస్టర్ని పక్కన పెట్టాం. ఇదేంటంటే నిజా నిజాలు తెలిస్తే ఆ అమ్మాయి పెట్టిందంతా తప్పు అబద్ధం అని తెలిస్తే మాత్రం అమ్మాయి మాస్టర్ కార్డ్ నుంచి తీసేయడానికైనా రెడీగా ఉంటుంది అసోసియేషన్.
ఓకే.
మాస్టర్ కార్డ్ తీసేసైనా తీసేస్తారు. ఇప్పుడు తప్పు అని తెలిసినప్పుడు ఎలా ఉంచుతాం చెప్పండి? ఇటువంటి వల్ల ఇంకా కొంతమంది ఇదవుతారు కదా.
అవును
ఇంకా కొంతమంది మాస్టర్స్ కానీ వేరే వాళ్ళు కానీ అనవసరంగా వాళ్ళు కూడా రిస్క్లో పడతారు కదా.
అవును.
అది తప్పు అని నిర్ధారణ అవుతే కంపల్సరీ మాస్టర్ కార్డ్ తీసేయడానికైనా అవకాశం ఉంటుంది.
అంటే ఈ అమ్మాయి మీద చర్య ఇప్పుడు ఏం తీసుకోరా ఎలిగేషన్ చేసినందువల్ల?
ఇప్పుడేం తీసుకోవట్లేదండి, ఇప్పుడేం తీసుకోవట్లేదు.
సో
ఎందుకంటే నిజ నిజాలు ఇప్పుడు మాస్టర్ పైన వచ్చింది, నిజ నిజాలు ఏంటని తెలిస్తే మాత్రం కంపల్సరీ తీసుకుంటారు.
ఇప్పుడు సుమలత గారు వచ్చి నన్ను నా భర్త మీద ఇలా ఎలిగేషన్ చేస్తుంది ఆ అమ్మాయి అని చెప్పి చెప్తే ఆ అమ్మాయి తీసే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
అది తెలియదు కదండి ఇంకా మనకి. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పడం వల్ల ఇక్కడ ఏంటి ప్రూఫ్స్ కావాలి మనకి.
అదే మేడం, ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పింది, షష్ఠి అని చెప్పిందని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు సుమలత గారు ఆయన వైఫ్ వచ్చి నా భర్త మీద ఇలా ఎలిగేషన్ చేస్తుంది ఈ అమ్మాయి అని చెప్తే ఆ అమ్మాయిని చేసే ఛాన్స్ ఉందా?
అవును. సుమలత గారు చెప్పింది న్యూస్ ఛానల్స్లో ఎక్కడ రాలేదు కదా. ఇక్కడ ఈ అమ్మాయి చెప్పింది అంతా న్యూస్ ఛానల్స్లో రావడం వల్ల అందరూ అలా అనుకుంటున్నారు. జనసేనలో కూడా పార్టీ నుంచి తొలగించడం జరిగింది.
అవును, సస్పెన్షన్.
అక్కడ జరిగినప్పుడు ఇప్పుడు మా అసోసియేషన్లో కూడా కంపల్సరీ తీసుకోవాలి. అందువల్లే ఇప్పుడు తీసాం మాస్టర్ గారిని. ఇప్పుడు సుమలత పెట్టింది కదా అనేసి ఆ అమ్మాయిని తీసుకోవడానికి మాకు దగ్గర ప్రూఫ్స్ ఏం లేవు కదా. అది నిజం ఏంటి అబద్ధం ఏంటని తెలిస్తే కంపల్సరీ అమ్మాయి మీద కూడా తీసుకుంటాం.
ఓకే, సో ఇద్దరి మీద చర్యలు తీసుకుంటారు అన్నమాట.
కంపల్సరీ.
సో మొత్తానికి జానీ మాస్టర్ గారికి సంబంధించి ఆయన చాలా అంటే పద్ధతిగా ఉంటారు అని చెప్పి, పర్సన్స్తో చాలా క్రమంగా మాట్లాడతారు అని, అమ్మ అమ్మ అని పిలుస్తారని చెప్పి మేడం చెప్తున్నారు. బట్ ఇన్నర్గా మనకి ఎలా ఉంటారు ఏంటి అనేది వీళ్ళ ద్వారా మాత్రమే తెలుసు. ఏదేమైనా నెగిటివిటీని తొందరగా యాక్సెప్ట్ చేయకండి ఎవరైనా సరే. తర్వాత పాజిటివ్ వచ్చింది అని చెప్తే ఆ నెగిటివ్ తొందరగా పోదు. సో కొంచెం జాగ్రత్తగా మెలుచుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. Thank you so much madam.
Thank you అండి. ఇంకొకటి చెప్పొచ్చా లాస్ట్లో?
చెప్పొచ్చు.
ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ చూస్తున్నారండి కొంతమంది జనాలు, ప్లీజ్ అందరికీ చెప్తున్నాను, ఆ నిజాలు ఏంటి అబద్ధాలు ఏంటి తెలుసుకున్న తర్వాత డిసైడ్ అవ్వండి. చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, అక్కడ మాస్టర్ గారు చేశారా లేదా ఏంటనేది జనాలు ఎవరికీ తెలియదు. ఓకే, మాస్టర్కి తెలిసిన, అమ్మాయికి తెలిసిన, ఆ పైన దేవుడికి తెలిసిన, మనం కామెంట్ చేయడానికి మనం ఎవరిని చెప్పండి ప్లీజ్. అదొక్కటి జనాలందరూ కొంచెం గుర్తించి అర్థం చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
సో కామెంట్స్ మూలంగా ఆయన ఇంకా నెగిటివ్ అవుతున్నారు అన్న ఉద్దేశంతో.
నెగిటివ్ అవుతుంది. నెగిటివ్ కామెంట్స్ మూలంగా చాలా మంది ఇప్పుడు అసలు తెలియనప్పుడు ఎలా పెడతారండి కామెంట్స్, నాకు అర్థం కావట్లేదు. మనం చూసామా మన పక్క నుండి? మన కళ్ళు మనకే అబద్ధం చెప్తుంటాయి ఒక్కొక్కసారి.
అవును.
అలాంటిది ఇప్పుడు ఏదో న్యూస్ రాంగ్ అని మాస్టర్ అలా అనా ఇలా అని ఎలా అంటారు? అక్కడెక్కడో జరిగింది మనం ఎలా చూస్తాం?
అవును.
అవునా? అందుకని ఆ కామెంట్స్ కూడా కొంచెం ప్లీజ్ దయచేసి తప్పు, ఓకే అదేదైనా నిజ నిజాలు బయటపడిన తర్వాత అప్పుడు మాట్లాడొచ్చు, ఏదైనా కూడా తెలియకుండా ఏది కూడా మాట్లాడకూడదు మనం. సో అదొక్కటి కొంచెం చూసుకుంటే జనాలందరికీ బాగుంటుందని నా ఇది అంతే.
Thank you అండి. Thank you అండి.
ఓకే.